పద్నాలుగు గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది.
హ్మ్.
ఇరవై ఏళ్ల తర్వాత అక్కడ గెలిచింది తిరువూరులో.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అక్కడ తిరువూరు సెగ్మెంట్ కాంగ్రెస్ వైసీపీ కంచుకోటలాంటిది, అది దెబ్బతింది మొన్ననే.
హ్మ్. హ్మ్.
ఈ ఇరవై ఏళ్లలో పార్టీ కోసం కష్టపడి ఉండొచ్చు, కానీ పార్టీని అధికారంలోకి తేలేదు కదా. ఇప్పుడు ఒక అదృష్టం అతనికి వచ్చింది కాబట్టి ఇప్పుడు దాన్ని నిలబెట్టాలా చంపేయాలా?
అవును. హ్మ్. అదే గదా!
ఇతను చంపేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కొలికపూడిగా చంపుతోంది చిన్ని.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
కొలికపూడిని తొక్కేద్దాం అనుకున్నప్పుడు పబ్లిక్ అక్కడ ఇంకొకళ్ళని ఎవరిని ఎదగనీలా.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబే ఎందుకు ఎదిగాడు ఎన్టీ రామారావు కంటే కూడా, హరికృష్ణ కంటే, బాలకృష్ణ కంటే కూడా?
హ్మ్.
పబ్లిక్ అతన్ని యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
లోకేష్ ఎందుకు ఎదిగాడు నందమూరి వారసులు కాకుండా? పబ్లిక్ ఈయన్ని యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. అంతే. అవును.
యాక్సెప్టెన్స్ అక్కడ అతన్ని యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
Let him do, ఆయన పని ఆయన చేయని. పోనీ అతను ఏమన్నా అవినీతి పరుడు, దుర్మార్గుడు, రాక్షసుడు, అత్యాచారాలు చేస్తాడు, మర్డర్లు చేస్తాడంటే తప్పట్టు, మనమైనా తప్పడతాం.
హ్మ్. అదే. అదే.
బట్ జెంటిల్మెన్ నిజాయితీగా ఉండాలని కోరుకుంటున్నాడు, బాధ్యతాయుత రాజకీయం కోరుకుంటున్నాడు.
అవును. హ్మ్. కానీ
చిన్ని ఎందుకు జడగొడుతున్నాడు అన్నది చిన్నిని పిలిచి ఏమో ఇప్పుడు మొన్న అతను ఆ సాక్ష్యాలు ఎందుకు బయట పెట్టాడు? ఆయన ఇంటి వెనకాలే మీటింగ్ పెట్టారట, చిన్ని గెస్ట్ అట, ఆయన పిలవాలి.
హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ రేపు మూడో తారీఖున కరెక్ట్గా పెద్ద మీటింగ్ అట అక్కడ విసనపేటలో.
అవును. హ్మ్. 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 హ్మ్.
దానికి చిన్నిని పిలుస్తున్నారు, ఇతను పిలవట్ల.
హ్మ్.
ఐదు ఆరో కార్యక్రమాలు ఆ ముక్క అధినాయకత్వానికి చెప్పినప్పుడు రాష్ట్ర నాయకత్వం అన్న ఏందా కంపల్సరీ.
హ్మ్. హ్మ్. హ్మ్.